రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 111వ అధ్యాయము 9వ వచనము. ఆయన తన ప్రజలకు విమోచనము కలుగజేయువాడు, తన నిబంధన ఆయన నిత్యముగా ఉండని నిర్ణయించువాడు. ఆయన నామం పరిశుద్ధమైనది, పూజింపదగినది. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే తన ప్రజలకు విమోచనము కలుగజేయువాడు ఆయనే. అంటే ఎలాంటి బంధకాలలో ఉన్నా, ఎలాంటి కాడులలో ఇరుక్కొని ఉన్నా, ఎలాంటి అపవాది యొక్క కట్లు వారిని బంధిస్తూ ఉన్నా సరే, అలాంటి వాటన్నిటిలో నుంచి తన ప్రజలను విమోచించువాడు ఆయనే. అపవాది అనేకమైనటువంటి బానిసత్వాలలో మనలను పడేస్తూ ఉంటాడు. మరి అలాంటి వాటన్నిటి నుంచి మనలను విమోచించువాడు, విడిపించువాడు ఆయనే. విడిపించి ఏమి చేస్తాడంట? తన నిబంధన నిత్యముగా ఉండ నిర్ణయించువాడంట. ఆయన మనతో చేసినటువంటి నిబంధన శాశ్వతమైనటువంటి నిబంధనగా ఆయన చేస్తూ ఉన్నాడు. కాబట్టి అలాంటి దానిని మనకు స్థిరపరచటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. మరి అలాంటి విమోచకుడిని, అలాంటి రక్షకుడను మనము కలిగి ఉన్నాము. కాబట్టి మనము ఎలాంటి విషయములలోనైనా సరే ఇంకా ఈ స్థితి ఇలాగే కొనసాగిపోతుంది అని చింతించని అవసరం లేదు, బాధపడవలసినటువంటి అవసరము లేదు. తప్పనిసరిగా ఆ స్థితిగతుల నుంచి దేవుడు మనలను విడిపించే తీరతాడు. తప్పనిసరిగా మనము ముందుకు కొనసాగిపోయి మన జీవితాలను విజయవంతంగా మార్చుకునేలాగున ఆయన చేస్తాడు. అంతే తప్ప ప్రస్తుతము నీ స్థితి ఎలాగ ఉందా, దేనిలో బంధింపబడ్డావా, ఏ కాడులు నీ మీద భారముగా ఉన్నాయా, అదే స్థితిలో నిన్ను దేవుడు ఏమాత్రము ఉంచడు. నిన్ను విమోచిస్తాడు, నీతో నిత్యమైనటువంటి నిబంధన చేస్తాడు. ఎందుకంటే ఆయన నామం ఎలాంటిదంట? పరిశుద్ధమైనది, పూజింపదగినది. తప్పనిసరిగా ఆయన నామము ఎన్నదగినది, నమ్ముకొనదగినది, ఆశ్రయించదగినది. ఆపత్కాలములో ఆశ్రయించదగినటువంటి సహాయము ఆయనే. ఒకవేళ మనుష్యులు తమ యొక్క స్థితిగతులను బట్టి వారు మనలను వదిలి వెళ్ళిపోవచ్చు, వారు మనకు సహాయం చేయకుండా ఉండవచ్చు, వారు మనతో చేసినటువంటి ప్రమాణములను మీరి ఉండవచ్చు. కానీ దేవుడు మనకు చేసిన వాగ్దానములను ఏమాత్రము మీరడు. ఆయన వాగ్దానం చేసిన వాడు నమ్మదగినటువంటి దేవుడు. కాబట్టి తప్పనిసరిగా మనకు విమోచన కలిగించి మనకు చేసిన నిబంధనను స్థిరపరుస్తాడు, సిద్ధపరుస్తాడు. మరి అబ్రహాముతో చేసినటువంటి నిబంధనను జ్ఞాపకము చేసుకునే ఐగుప్తు దేశంలో నుంచి, బానిసత్వం నుంచి దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీలను విమోచించటము జరిగింది. కాబట్టి మనతో కానీ మన పితరులతో కానీ దేవుడు చేసినటువంటి నిబంధన ఆయన ఎన్నడూ కూడా మరచిపోడు. ఆయన గొప్పవాడు, ఉన్నతుడు. కాబట్టి ఆయనను మనము ఆశ్రయించాలి. ఆయన నామం పరిశుద్ధమైనది కాబట్టి ఆయన ఆ పరిశుద్ధమైన నామముతో మనలను ఆదరిస్తాడంట, మనలను విడుదల కలుగజేస్తాడంట, మనలను రక్షిస్తాడంట, మనకు ఉన్నతమైన జీవితాన్ని మనకు అనుగ్రహిస్తాడు. ప్రతి బానిసత్వంలో నుంచి మనలను బయటకు తీసుకొని వచ్చి తన నిబంధనను మనకు స్థిరపరుస్తాడు. ఎప్పుడైతే ఆ నిబంధన స్థిరపడిందో మరి ఆశీర్వాదం కూడా మనకు అనుగ్రహింపబడుతుంది. మరి ఐగుప్తు దేశంలో నుంచి ఇశ్రాయేలీలను మామూలుగా తీసుకురాలేదు. అప్పటి వరకు ఆ బానిసత్వంలో మగ్గిపోయి చాలీ చాలని స్థితిలో ఉన్న వారందరికీ కూడా ఇశ్రాయేలీలు అడిగిన వెంటనే ఐగుప్తీలు బంగారమును, వెండిని, వస్త్రాలను, వస్తువులను సమస్తాన్ని అనుగ్రహించారు. కాబట్టి అలాగా వారు వారి యొక్క సంపదను కూడా తీసుకోగలిగి ఉన్నతముగా ఆశీర్వాదంతో ఐగుప్తు యొక్క బానిసత్వంలో నుంచి బయటకు వచ్చినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూడవచ్చు. అలాగే ప్రస్తుతము నీవు ఎలాంటి కఠినమైన బానిసత్వంలో ఉన్నావా, నిన్ను విమోచించేవాడు బలవంతుడు కాబట్టి ఆ బలవంతుడైన వాడు నిన్ను విమోచించినప్పుడు ఆ పరిస్థితుల్లోంచి కూడా నిన్ను బయటకు తీసుకొని వచ్చి, ఆ లేమిలో నుంచి కూడా నిన్ను బయటకు తీసుకొని వచ్చి ఆశీర్వాదములతో నిన్ను నింపుతాడు. కాడి విరిగిపోయినప్పుడు ఆశీర్వాదం వస్తుంది. ఆ బంధకము తొలగిపోయినప్పుడు దీవెన నీ మీద కృమ్మరింపబడుతుంది. దాని ద్వారా నీకు ఆరోగ్యం వస్తుంది, నీకు ఐశ్వర్యము కూడా వస్తుంది. ఈ రీతిగా మనలను కాపాడటానికి, మనలను విమోచించటానికి మన దేవుడు సిద్ధముగా ఉన్నాడు. మరి మనమందరము ఆయన అనుగ్రహించేటువంటి ఆ విమోచనను పొందుకోవటానికి మన హృదయాలను సిద్ధపరచుకుందాం. దాని ద్వారా వచ్చే ఆశీర్వాదంను స్వతంత్రించుకొని ఆయన అనుగ్రహించినటువంటి ఆ యొక్క నిత్య నిబంధనను మనం స్థిరపరచుకోవటానికి మనమందరము కూడా ఆయన సన్నిధానంలో ఎల్లవేళలా నిలకడగా స్థిరముగా ఉండే మనస్సాక్షిని కలిగి ఉందాము. ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, గొప్ప దేవుడా, ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లించుకొనుచున్నాము. ఇప్పటి వరకు నీ రెక్కల నీడన ఆశ్రయాన్ని కల్పించావు, మమ్మల్ని నడిపిస్తూ ఉన్నావు. మరి ఒక నూతన దినాన్ని మా జీవితాలలో అనుగ్రహించినందులకే నీకే స్తోత్రాలు. అవునయ్యా, నీవు మా విమోచకుడు, బలవంతుడు అయినటువంటి దేవుడు, ప్రతి బానిసత్వం నుంచి మమ్మల్ని బయటకు తీసుకువచ్చేటువంటి దేవుడు. కాబట్టి మేము పట్టుదలగా నీ ఎదుట ప్రార్థనలు చేసుకొని నిన్ను ఆశ్రయించి ఆ ప్రతి బానిసత్వంలోంచి బయటకు వచ్చేటువంటి కృప మాకు అనుగ్రహించండి. నీవు మమ్మల్ని విమోచించినప్పుడు ఆశీర్వాదంతో కూడా నింపుతావు కాబట్టి మరి నీ నుంచి వచ్చే ఆశీర్వాదం ఎల్లప్పుడూ నిలకడగా స్థిరముగా ఉంటుంది. కాబట్టి అలాంటి ఆశీర్వాదములను మేమందరము పొందుకొని ధైర్యముగా ఆశీర్వాదంతోనే ముందుకు సాగటానికి ఈ లోకంలో మమ్మల్ని నడిపించవలసిందిగా వేడుకొంచున్నాము. మమ్మల్ని విమోచించండి. మాతో మీ యొక్క నిబంధనలన్నీ కూడా స్థిరపరచండి. మీరు మాకు చేసిన ప్రతి వాగ్దానములను క్రియారూపకంగా మా జీవితాలలో నెరవేర్చి ఆశీర్వదించండి. మాలో ఉన్న ప్రతి వ్యర్థతను మీరు తొలగించవలసిందిగా వేడుకొంచున్నాము. సకలమైనటువంటి మేలులతో మీరు మమ్మల్ని నింపి నడిపించి ఆశీర్వదించండి. నాయన, అనేకులకు మేము ఉపయోగకరంగా ఉండేటట్లు, అనేకులను మేము కూడా విమోచింపగలిగేటట్లు మమ్మల్ని హెచ్చించండి. ఉన్నతమైన స్థానంలో మమ్మల్ని నిలవబెట్టండి. నీ యొక్క ప్రేమ యొక్క సంపూర్ణతను మేము పొందుకునేటట్లు కృప చూపించండి. మా దేవా, నీకే స్తోత్రాలు. నీవు గొప్ప దేవుడవు, నిన్నే ఆశ్రయించుచున్నాము కాబట్టి నాయన, ప్రతి ఒక్క బిడ్డ ఈ యొక్క వాక్యమును వింటున్న ఏ ఒక్కరైనా సరే వారి యొక్క వ్యాధులు అనేటువంటి బంధకాలలో నుంచి వారికి విమోచన కలిగించండి. అప్పులు అనేటువంటి బంధకాలలో నుంచి విమోచన అనుగ్రహించండి. అవమానం అనేటువంటి బంధకాలలో నుంచి విమోచన కలిగించండి. చాలీ చాలని స్థితి కలిగిన జీవితంలోంచి విమోచన కలిగించండి. వారిని ఆశీర్వాదములతో నింపండి. నాయన, ప్రతి విధమైనటువంటి లేమిని కొట్టివేస్తున్నాము తండ్రి. మరి సమృద్ధిని మా అందరికీ అనుగ్రహించి నీవు సమృద్ధి గల జీవాన్ని ఇవ్వటానికే వచ్చిన దేవుడవు కాబట్టి అలాంటి సమృద్ధితోనే మమ్మల్ని నింపి ఆశీర్వదించండి. నీ నామాన్ని ఘనపరిచే వారముగా ప్రతి విషయాల్లో మేము విమోచన కలిగి స్వతంత్రులుగా జీవించటానికి ఆశీర్వాదము కలిగిన స్వాతంత్రమును మేము సంపూర్ణంగా పొందుకొని ఈ లోకంలో సదాకాలము జీవించటానికి నీ కృప మా ఎడల విస్తరింపజేసి ఆశీర్వదించవలసిందిగా యేసయ్య నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.